చైర్మన్ గారు రావాలి. మనం టెక్నాలజీగా ఎంత ముందున్నా కూడా వ్యవసాయం చాలా ముఖ్యం. రైతు సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యంగా.
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నామండి. దయచేసి.
కొబ్బరి కానీ అరటి కానీ ఆయిల్ పామ్ నుంచి రాలిపోయే కొమ్మల్ని మనకి మనందరికీ కూడా సార్ వినిపించడం జరిగింది. క్లుప్తంగా ఈ రోజు కార్యక్రమం దయచేసి అదేవిధంగా నేను కోరేది ఏంటంటే ఇక్కడ ఎవరైతే అధికారులు అదేవిధంగా యంత్ర పరికరాలు తీసుకుని వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా మీరు రెడీగా ఉండాలి. సార్ అడిగేటప్పుడు చెప్పగలగాలి. అదేవిధంగా రైతులందరికీ కూడా ఈ పనిముట్టు తాలూకా పనితనం చెప్పాలి కంపల్సరిగా, వాళ్ళకి గమనించాలని కోరుతున్నాను. అలాగే శాస్త్రవేత్తలు అందరూ కూడా ఉన్నారు. సార్తో పాటు వచ్చేటప్పుడు నేను వచ్చినప్పుడు చెప్పడానికి సార్తో పాటు ఎకంపెనీ అవ్వడానికి మాత్రం మీరు అందుబాటులో ఉండాలని నేను విన్నవించుకుంటున్నాను.
బయటకు వచ్చేస్తారు సార్, ప్లీజ్ సార్. అందరూ కూడా బయటకు వచ్చేయండి సార్. ఫార్మర్స్ అందరూ సహకరించండి సార్. సార్ అందరూ కూడా బయటకు వచ్చేయండి సార్, బయటకు వచ్చేయండి. కోఆర్డినేట్ చేసి ఒక్కరు ఇద్దరు రిమైనింగ్ అందరూ బయటకు పంపించేయండి సార్. అలాగే సార్ అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరూ ప్లీజ్ సార్, మీ యొక్క మినీ కిట్స్ డిస్ట్రిబ్యూషన్ ఫార్మర్స్ సిద్ధంగా మన సభాపతి స్పీకర్ గారు వచ్చిన వెంటనే మన స్పీకర్ గారు వచ్చే టైంకి వారు రెడీ పెట్టుకోండి సార్. వెళ్ళి దయచేసి అందరూ వస్తున్నారు. రైతు సోదరులందరికీ, అలాగే మన కాన్స్టిట్యున్సీ ఉన్నటువంటి మండల పెద్ద నాయకులు, అలాగే ప్రజాప్రతినిధులందరికీ మా యొక్క నమస్కారం సార్.
స్వాగతం. ఈరోజు వ్యవసాయ యాంత్రీకరణ మేళా.
సార్ అలాగే మన
ఈ గౌరవనీయ స్పీకర్ గారిని రిబ్బన్ కటింగ్ చేసి కార్యక్రమాన్ని స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నామండి.
సార్ సార్ ఒక్కసారి సార్
గౌరవ స్పీకర్ గారిని, మేడం గారిని ఈ కార్యక్రమానికి రిబ్బన్ కటింగ్ ద్వారా ప్రారంభం చేయాలని కోరుతున్నాము. తర్వాత జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతున్నామండి. జ్యోతి ప్రజ్వలన.
స్వాగతం, సుస్వాగతం అండి.
సార్ రైతు సోదరులందరికీ మా యొక్క విన్నపం సార్. సార్ సభాపతి స్పీకర్ గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క ఫార్మ్ మెకనైజేషన్ యాంత్రీకరణలో భాగంగా సార్ వ్యవసాయ శాఖ డిపార్ట్మెంట్ అనుబంధ శాఖ డిపార్ట్మెంట్ నుంచి ప్రతి వ్యవసాయ శాఖలో ప్రతి ఒక్క ఇంటి కూడా పెట్టడం జరిగింది సార్. సో రైతు సోదరులందరూ ఈ యొక్క వ్యవసాయ
ఇక్కడ మన ఇంట్లోనే ఆయిల్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చు. మనకి ఏదైనా వేరుశనగ కానీ నువ్వులు కానీ ఏదైనా మనం తెచ్చుకొని ఇంట్లోనే ప్యూర్ ఆయిల్ ఒక గంటలో 2.5 కేజీలు వస్తుంది మేడం. 17,500 మనకి. కాదు, మొత్తం యాక్చువల్ ప్రైస్ మేడం. దాని సబ్సిడీ మీద కొంత మనకి డిపార్ట్మెంట్
దయచేసి రైతులందరూ కూడా ఎంట్రన్స్ లో కొంచెం క్లియర్ చేయాల్సిందిగా కోరుతున్నామండి.
అది కిందన ఇక్కడ వస్తుంది మేడం. ఇక్కడ నుంచి మనకి అంటే యాక్చువల్గా ఏదైతే 17,500 ఉందో ఈ మధ్య రిడ్జెస్ ఏం ఆయిల్ కిందకు వస్తుంది మేడం, ఇక్కడ వస్తుంది.
ఈ యొక్క ప్రదర్శన ఈవినింగ్ సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. దయచేసి రైతులందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ కాదు కానీ ఎక్కువగా వంటలు చేసి ఇల్లు ఉంటాయి కదా,
ఇంట్లోనే అంటే అడల్ట్రేషన్ లేకుండా మనం చక్కగా మన ఇంటి దగ్గర చేసుకోవడానికి మేడం.
అంటే ఇప్పుడు కల్తీ నూనె తాగకుండా బాగుంటుంది సార్. ఇది కల్తీ లేకుండా మన ఇంట్లోనే మన ఇప్పుడు కొట్ల మీద నూనె కల్తీ నూనె.
సార్, అలాగే ఈనాటి మన సార్ ఆదేశాల మేరకు డిపార్ట్మెంట్ నుంచి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం సార్. సార్, రైతు సోదరులందరికీ చిన్న గమనిక సార్, ఈ మేళా అనేది మన సాయంత్రం వరకు ఉంటుంది కనుక మీరందరూ ఈవినింగ్ వరకు సద్వినియోగం చేసుకోవడం జరుగుతుంది సార్. రైతు సోదరులందరూ కూడా ఈ యొక్క స్టాల్ ఈవినింగ్ 4 గంటల వరకు 5 గంటల మొబైల్ నెంబర్తో రిజిస్ట్రేషన్ చేసుకో కోరుతున్నాం. రిజిస్ట్రేషన్ సార్, చైర్మన్ గారు, సార్, చైర్మన్ గారు, సార్.
యాక్చువల్గా పాంప్లెట్స్, విజిటింగ్ కార్డ్స్ పెట్టమని చెప్తే మర్చిపోయారు మేడం. అది మెయిన్.
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నామండి. దయచేసి.
చైర్మన్ గారు.
టెక్నాలజీగా ఎంత ముందున్నా కూడా వ్యవసాయం చాలా ముఖ్యం. రైతు సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యంగా.